హాయ్ హలో నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఈరోజు ఎగ్జామ్ జరిగింది కదా, టెట్ ఎగ్జామ్. దాంట్లో తెలుగు పేపర్లో ఏ క్వశ్చన్స్ ఇచ్చారో అవైతే క్వశ్చన్లు ఆన్సర్లు కూడా చూద్దాం. అందుకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సుమతి శతక కర్త ఎవరు? బద్దెన. అపరిచిత గద్యం అయితే ఇచ్చారు, వాటి కింద క్వశ్చన్స్ ఇస్తారు కదా. నెక్స్ట్ సరస్వతి పుత్ర ఎవరి బిరుదు? సరస్వతి పుత్ర బిరుదు పుట్టపర్తి నారాయణాచార్యులు గారిది. పరుషాలని వేటినంటారు? కచట తపాలను పరుషాలు అంటారు. మిత్ర సహస్రిని రచించిన శతకర్త ఎవరు? కొండూరు వీర రాఘవాచార్యులు. మొలకా జలము అనగా నానార్థం ఏంటి అని అడిగారు. దీనికైతే ఆన్సర్ నేను ఇవ్వలేను. భానుదయము సంధి విడదీసినట్లయితే భాను ప్లస్ ఉదయము. నెక్స్ట్ ఏమేమి ఏ సంధి? ఏమేమి ఏమి ప్లస్ ఏమి ఆమ్రేడిత సంధి. వాక్యాంత బిందువు, ఇది పుల్ స్టాప్ అంటారు వాక్యాంత బిందువును. అలాగే గాలి కొరకు కిటికీలు ఏ సమాసము? గాలి కొరకు కిటికీలు అనేది చతుర్థి విభక్తి. విభక్తుల గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాము. చాలా ఈజీగా కోర్స్ గుర్తుపెట్టుకునే విధంగా చెప్తాను. ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్. అలాగే నిత్య ఏకవచనకు ఉదాహరణ, అక్కడ మీరు ఆప్షన్స్ బట్టి అయితే ఇక్కడ మీరు చేయాల్సి ఉంటుంది. అంటే నిత్య బహువచనాలు అంటే పెసలు ఉంది కదా, అది నిత్య బహువచనంలోనే ఉంటుంది. అంటే పెసలు లు పెసలు పెస అనము, ఎప్పుడు పెసలు అనే అంటాము. సో అది నిత్య బహువచనం. అలాగే నిత్య ఏకవచనానికి ఉదాహరణ చూసుకున్నట్లయితే వరి, రాగి, అలాగే ఇనుము. సో ఇవి నిత్య ఏకవచనాలు. అయితే అక్కడ ఆప్షన్ బట్టి మీరు చేయాల్సి ఉంటుంది. ఆశాకి పర్యాయ పదాలు అని చెప్తున్నారు, కొంతమంది అంకురంకి పర్యాయ పదాలు అడిగారని చెప్తున్నారు. జాతరలో డప్పులు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి, ఇది ఏ అలంకారము? అతిశయోక్తి అలంకారము. పున్నమి పోత అమావాస్యపు ఆరగింపు పొడుపు కదా. దీనికి ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేలము అనగా అర్థం ఏంటి? చేలము అంటే వస్త్రము. చిల్లర పదంకు లఘు గురువులు గుర్తించండి. చిల్లర పదం కంటే ఇది చీ అనేది గురువు అవుతుంది. లా కింద లా అవుతుంది ద్విత్వాక్షరం కాబట్టి ద్విత్వాక్షరం ముందు పదం గురువు అవుతుంది. సో అందుకే అది గురువు. ఇది లా కింద లా ద్విత్వాక్షరం అనేది లఘు అవుతుంది, రా అనేది లఘు అవుతుంది. సో గురువు లఘువు లఘువు. నెక్స్ట్ పుస్తకంకి వికృత పదము పొత్తము. కాలం, ఇక్కడ ఇద్దరు ముగ్గురు చూసుకున్నట్లయితే వర్తమాన సంబంధించిన బిట్ అడిగారు అంటున్నారు, కొంతమంది భూతకాలం అంటున్నారు, కొంతమంది భవిష్యత్ భవిష్యత్ కాలం అంటే ఏంటి దానికి బిట్ అడిగారని చెప్తున్నారు. సో మొత్తానికైతే కాలానికి సంబంధించిన బిట్ అయితే వచ్చింది. నెక్స్ట్ పద్యం ఇచ్చి ధర అంటే అర్థం ఏంటని అడిగారు, భూమి. లింగ వచన విభక్తి లేనిదేంటి? అవ్యయము. సో ఇవి నాకు పంపించిన వారిలో నేనైతే రాసి మీకు ఆన్సర్స్తో సహా ఇచ్చాను ఫ్రెండ్స్. నేను నిన్న చేసిన వీడియో ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ వీడియో ఒకసారి చూసుకోండి అని చెప్పాను. ఆ వీడియో ఒకసారి మీరు చూడండి. ఒకవేళ రేపు మీ ఎగ్జామ్ అయితే ఖచ్చితంగా ఆ టాపిక్స్ నుంచి బిట్స్ అడుగుతున్నారు. సో ఒకసారి చూసుకొని వెళ్ళండి. ఈజీగా మార్క్స్ తెచ్చుకున్న టాపిక్స్ వదులుకొని వెళ్ళడం ఎందుకు? సో అవి ఒకసారి చూసుకొని వెళ్ళండి. అలాగే ఇప్పుడు విభక్తులకు సంబంధించిన కోర్స్ కూడా వీడియో అప్లోడ్ చేస్తాను, మీకు టైం ఉంటే చూసి వెళ్ళండి ఫ్రెండ్స్. సో ఇది ఇది ఫ్రెండ్స్ అప్డేట్స్ సంబంధించిన వీడియోస్. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ మీకు అందించాలంటే మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి friends. Thank you thank you for watching.